బుద్ధిహీనుని కనపరచువాడు వడిసెలోని రాయ కదలకుండా కట్టువానితో సమానము. వడిసెల ఏం చెప్పండి? ఒడిసెల. దావీదును పడగ దావీదు గొలియాతును పడగొట్టడానికి ఒక ఒడిసెని ఎత్తుక్కున్నాడు. ఏటిలోనికి వెళ్ళి ఐదు నున్నని రాళ్ళను తీసుకున్నాడు, ఒడిసెలో పెట్టుకున్నాడు. గిరగిర తిప్పి కొట్టిన వెంటనే, నుదుటి భాగం తగిలిన వెంటనే అంత ఎత్తున్న గొలియాతు కింద పడిపోయాడు. హల్లెలూయా. ఒడిసెల చెప్పడానికి ఒడిసెల ఒడిసెల ఎలాగ ఉంటుందంటే గనక మనం జాగ్రత్త గమనిస్తే చూస్తే గనక అది అటు ఇటు కలిగి ఈ ఈ భాగంలో ఉంటుంది. ఇక్కడ రాయి పెడతారు. ఇక్కడ రాయి పెట్టి తిప్పి ఈ చెంగుతున్నప్పుడు వాడు ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నాడో అక్కడికి తగులుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్తాడంటే బుద్ధిహీనుడు. ఎవరు చెప్పండి? బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు దేనికి సాదృశ్యంగా ఉంది? ఈ రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు బుద్ధిహీనత కలిగి బుద్ధిహీనత కలిగిన రాయిని బట్టి ఒడిసెల్లో రాయిని ఏం చేసావంటే కట్టేశావు. రాయి ఎందుకు ఒడిసెల్లో పెట్టాలి? ఆ రాయిని డైరెక్ట్ గా ఏ పిట్టకైతే ఏ పశువుకైతే గురి పెట్టాడో అది తగలాలి. తగలాలి అంటే రాయి కట్టకూడదు. ఏం చెప్ప? రాయి కట్టకూడదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కనుక బుద్ధిహీనుడంట ఒడిసెలలో రాయిలు కట్టిన రీతిలో మన జీవితంలో బుద్ధిహీనతను బట్టి బుద్ధిహీనతల రాయి ఏం చేసిందంటే మనల్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. కొన్ని కొన్ని సందర్భాలు నా బుద్ధిహీనత బట్టేనండి, నా బుద్ధిహీనతను బట్టే నా జీవితంలా వచ్చేసింది. నా బుద్ధిహీనత బుద్ధిహీనతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటి రాయి అవిశ్వాసపు రాయి, రెండోది బుద్ధిహీనత కలిగించే రాయి. మరి ఈ బుద్ధిహీనత గురించి బైబిల్ ఏమి సెలవిస్తూ ఉంది ఇప్పుడు చూద్దాం ఒక్కసారి. మన బైబిల్ తెచ్చి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దేవుని మాట గ్రహింపలేని బుద్ధిహీనత కలిగిన రాళ్ళు మన జీవితంలో ఉన్నాయేమో. దేవుని మాటను గ్రహింపని వ్యక్తి, దేవుని మాటను కేర్ చేయని వ్యక్తి, దేవుని మాటను వినని వ్యక్తి, దేవుని వైపు చూడని వ్యక్తి బుద్ధిహీనత కలిగిన రాయి. ఆ వ్యక్తి గురించి ఏం చెప్తున్నాడు అంటే కనుక మీ తండ్రి అపవాది అంటున్నాడు. అంటే బుద్ధిహీనత కలిగిన వ్యక్తికి తండ్రి ఎవరంటే కనుక అపవాది. అపవాది బుద్ధిహీనతను బట్టి అపవాది ఏదైతే వశపరుచుకుంటాడు, అపవాది లాక్కుంటాడు. నీకున్న బుద్ధిహీనతను బట్టి, బుద్ధిహీనత కలిగిన దాన్ని బట్టి అపవాది వశపరుచుకుని నిన్ను పిప్పు చేసిన తర్వాత నిన్ను విడిచిపెట్టేస్తాడు.
అందుకే కొంతమంది అంటారు బుద్ధిహీనత కలిగి, ఏం కలిగి? బుద్ధిహీనత కలిగి అని అంటారు. దేవుని మాట వినకపోవడం బట్టి, దేవుని మాట కేర్ చేయకపోవడం బట్టి బుద్ధిహీనతలకు వెళ్ళిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకుని ఆ బుద్ధిహీనత రాయి ఏం చేస్తుందంటే నిన్ను అణచివేస్తూ ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతున్నావు. ఆ బుద్ధిహీనత రాయిని ప్రక్కన పెడితే గనక నీకు తండ్రిగా అపవాది ఉండడు, కానీ నీకు తండ్రిగా యేసయ్య ఉంటాడు. నమ్మిన వర్షప్పుడు కూడా యేసునామని పెడతాను. నీకు తండ్రిగా యేసయ్య ఉంటే గనక ఆయన నడిపిస్తాడైనా. అందుకనే నువ్వు ధ్వజమెత్తగలవు, నువ్వు ధ్వజమెత్తగలవు, విజయపు జెండాను ఎగరవేయగలవు. విజయపు జెండాను ఎగరవేసి విజయోత్సవములు కలిగి నువ్వు రాజమార్గములో రాజ మార్గములో నువ్వు నడవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఒకవేళ బుద్ధిహీనత కలిగితే గనక, బుద్ధిహీనతతో ఉంటే గనక, దేవుని మాటలు పక్కన పెడితే, దేవుని మాటలు కేర్ చేయకపోతే, నీకు తండ్రికి అపవాది ఉంటే గనక ఆ అపవాది చేసే పనులే. మీ తండ్రి దురాశలను, ఆశ వేరు దురాశ వేరు. ఆశ అంటే ఏంటి చెప్పండి? ఆశ అంటే గనక ఇక్కడి నుంచి ఇప్పుడు నేనే ఉన్నాను, ఇక్కడి నుంచి ఆగిరిపల్లి వెళ్ళడానికి వాహనం కావాలని కూడా తప్పులేదు, అంతేనా? తప్పులేదు. అంతేగా నాకు బిఎండబ్ల్యూ కారు కావాలి, అదైతేనే ప్రభు నేను ఎక్కుతాను అంటే కనుక ఏమంటే చెప్పండి, దాన్ని ఏమంటే చెప్పండి? దురాశ. ఏం చెప్పండి? దురాశ. కొన్ని కొన్ని సందర్భాల్లో దురాశను కలిగించే పరిస్థితులకి మనం తీసుకెళ్ళిపోతా ఉంటాం. మనకి ఏదో రంగు పులిమి, ఏ పులిమి? రంగు పులిమి మనకి ఆశను చూపించి మనం లాక్కుని వాడు ఏం చేస్తాడంటే బుద్ధిహీనతను కలగజేసి మనల్ని ఎవరికి కుమారులుగా చేస్తున్నాడంటే కనుక అపవాది, అపవాదికి కుమారులుగా. ఆ దురాశ అపవాది కుమారులుగా మారుతుంది. నీ తండ్రి ఎవరంటే అపవాది. వాడు ఎప్పుడు కూడా దురాశను కలగజేస్తూ ఉంటాడు. అందుకని పెద్దలు ఒక సామెత చెప్తారు, పరిగెత్తుకెళ్ళి పాల దగ్గర నుంచి నిలబడి నీళ్లు తాగితే మంచిది అని ఒక సామెత ఉంది. దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుళ్ళో ఉన్నాను, నాకేది రావట్లేదు, నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని ఆలోచన కలిగి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈయన పక్కన పెట్టి ఈయన వైపు చూడకుండా నేనుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు అది నిన్ను ఎక్కడ తీసుకెళ్తుందంటే దురాశలోకి తీసుకెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో దురాశలు కలిగిస్తూ ఉంది. బుద్ధిహీనత కలిగించే రాయి, నీకు బుద్ధిహీనతను తీసుకొచ్చే రాయి. ఏరే చెప్పండి, బుద్ధిహీనత. ఈ రెండు వేల ఇరవై నాలుగు అటువంటి బుద్ధిహీనత కలిగిన రాయి మన జీవితంలోకి అడ్డంగా వచ్చిందేమో. అవిశ్వాసము కలిగిన రాయి దాన్ని తొలగించుకుని బుద్ధిహీనత కలిగిన రాయిని కూడా నువ్వు ప్రక్కకు తొలగించుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదులో నీ జీవితం ఒక బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. దేవుని యొక్క చేతిలో ఉంటావు, దేవుడు నీకు తండ్రిగా ఉంటాడు. ఆయన తండ్రిగా ఉంటే కనుక తన బిడ్డలు ఎలా నడిపించాలో ఆయన తెలుసు, అలాగే నడిపిస్తాడు. నువ్వు చెప్పవసరంలా.
నువ్వు చెప్పవసరం లేదా ఆయనకి? కొన్ని కొన్ని సందర్భాలు మనం చెప్తా ఉంటాం మనం, ప్రభు ఎలా చెప్తే బాగుంటుంది, ఆయన అలా చెప్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది. మనము దేవునికి చెప్పేవారు కాదు, కానీ ఆయన చెప్తే మనము చేసేవారు. నమ్మిన వారు చప్పులు కొట్టి వేస్తున్నామని పెడతాం. ఆయన చెప్తే నువ్వు ఎప్పుడైతే చేయడానికి ఇష్టపడతావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ముందుకు నడిపిస్తా ఉంటాడు. రెండో రాయి ఏంటంటే కనుక బుద్ధిహీనత కలిగించే రాయి. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెతుకువాడెవడునూ
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఆ దేవుని వెతుకువాడు ఎవడును లేడు.
లేడు.
హల్లెలూయా. నీతిమంతుడు లేడు, ఒకడును లేడు, ప్రేమించేవాడు లేడు, దేవుని వెతికేవాడు లేడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు దేవుని వెతకలేని సందర్భాలు నీ జీవితంలో ఉన్నాయేమో. దేవుని వెతికేటానికి ఏదో వస్తూ ఉంటుంది. ఏమవుతుంది? ఏదోటి వస్తూ ఉంటుంది. దేవుని వెతకాలంటే ఏదో అడ్డంగా వచ్చేసింది. అన్ని వెతుకుతున్నాం, మనకు కావలసిన ప్రతిదాన్ని వెతుకుతున్నాం. మనం ఎలా ముందుకు వెళ్ళాలో, మనం ఎలా స్థిరపడాలో, మనం ఎలా స్థిరపడితే బాగుంటుందో దానికి కావలసిన ప్రతి దాన్ని కూడా మనం వెతుకుతున్నాం. కానీ మనం ముందుకెళ్ళినప్పుడు మనల్ని స్థిరపరిచే దేవుని యొక్క సన్నిధిని మనం వెతకలేకపోతున్నాం. ఎవరు వెతకలేరు అంటే కనుక బుద్ధిహీనుడు అంట. హల్లెలూయా, హల్లెలూయా. బుద్ధిహీనుడు, బుద్ధిహీనత కలిగిన వ్యక్తి దేవుని వెతకడములో తక్కువ. రెండు వేల ఇరవై నాలుగు దేవుని వెతకలేని స్థితిలో ఉన్నావేమో. అందుకనే నీ స్థాయి అక్కడ ఉండిపోయిందేమో, నీ పరిస్థితి ఆ రీతిగా మారిపోయిందేమో. నీ స్థాయి పెరగాలన్నా, నీ పరిస్థితి మారాలి అన్నా, రెండు వేల ఇరవై ఐదు నీకు కలిసి రావాలన్నా కూడా ఈ రెండు రాళ్ళు నీ జీవితంలో ఉండకుండా, ఈ రెండు రాళ్లకు నువ్వు దూరంగా ఉంటే గనక నువ్వు ధ్వజమెత్తి జెండాను పైకెత్తి విజయం వైపు చూడటానికి, నీ జీవితంలో నీ కుటుంబంలో విజయము కలగడానికి, నీ జీవితంలో అనుకూలత సాధించడానికి, నీ జీవితంలో దేని కొరకు ఎదురు చూస్తున్నావో అది నీ జీవితంలో నువ్వు పొందుకోవాలంటే ఈ రెండు రాళ్లకు దూరంగా ఉండాలా. ఈ రెండు రాళ్లకు ఈ స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఎందుకు దీవించబడలే, ఎందుకు ఆశీర్వదించబడలా? ఈ సంవత్సరం ఎందుకు నా జీవితం అంతా కన్నీటిమయమైపోయింది? ఈ సంవత్సరం అంతా ఎందుకు నా జీవితం అంతా వేదనతో, బాధతో, కష్టంతో నలిగిపోయింది? రెండు వేల ఇరవై నాలుగే నా జీవితము, నా భవిష్యత్తు ఏంటో తెలియని అగోధములో ఉంది అని ఆలోచన కలిగి ఈ స్థలంలో కూర్చున్నాం. రెండు వేల ఇరవై ఐదున సరే మన జీవితంలో ఆనందాన్ని కలిగించాలి. రెండు వేల ఇరవై ఐదు సరే మన జీవితంలో సంతోషాన్ని కలిగించాలని, రెండు వేల ఇరవై ఐదు సరే మన జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. బట్ నీ జీవితంలో ఈ రాళ్ళు ఉన్నంతసేపు కూడా ఈ రాళ్లను తొలగించుకోని సేపు కూడా, ఈ రాళ్లతో ఉన్నంత సేపు కూడా నువ్వు రాజ్య మార్గములో ఉండలేవు, నువ్వు ధ్వజమెత్తలేవు, జెండాని పైకెత్తలేవు, విజయము వైపు నువ్వు అడుగులు వేయలేవు. రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్తున్నావు. నువ్వు విజయం వైపు అడుగులు వేయాలి అంటే గనక, విజయం వైపు నువ్వు ఉండాలి అంటే గనక, మొట్టమొదటి రాయి అవిశ్వాసపు రాయి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. రెండోది బుద్ధిహీనత కలిగించే రాయి. బుద్ధిహీనత వైపు వెళుతున్న రాయి. బుద్ధిహీనతను ఘనపరచకూడదు అంటున్నాడు. ఏమన్నప్పుడు బుద్ధిహీనుని కలిగి ఘనపరచకూడదు అంటాడు. బుద్ధిహీనత వైపే మానవుడు మొగ్గు చూపుతూ ఉన్నాడు. బుద్ధిహీనత వైపే మానవుడు పరిగెడుతూ ఉన్నాడు. ఆ బుద్ధిహీనతలోంచి నువ్వు ప్రక్కకు రావాలని, ఆ రాయిని తొలగించుకోవాలని. బుద్ధిహీనత కలిగిన వాడికి అపవాది తండ్రిగా ఉంటాడంట. అపవాది తండ్రిగా ఉంటే కనుక అపవాది దురాశలోనికి, ఏ ఆశలోని చెప్పండి, దురాశలోనికి, దురాశలోనికి తీసుకెళ్ళడానికి, దురాశ వైపు వెళ్ళడానికి, దురాశలో లోనవ్వడానికి. ఈ దురాశ ఏం చేస్తుందంటే కనుక పాడు చేయడానికి. ఈ స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి సహోదర, రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టిన వెంటనే పాత విగతించిన సమస్తము నూతనమాయను, క్రొత్తవాయను. ప్రతిదీ కూడా కొత్తవ్వాలంటే నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నీ ఆత్మీయ జీవితంలో ఉన్న ప్రతి లోపాన్ని సరిచేసుకుని బుద్ధిహీనత కలిగించే రాయిని ప్రక్కన పెట్టి, బుద్ధిహీనత కలిగించే రాయిని తీసివేసి ఆ రాయిని ప్రక్కన పెట్టినప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము జరిగించడానికి. ఎంతకాలం అదే స్థితిలో ఉంటాం? మన జీవితంలో క్రిస్మస్ వెళ్ళిపోతున్నాయి, జనవరి ఫస్ట్ వెళ్ళిపోతూ ఉన్నాయి, కానీ మన స్థితి మాత్రం మారట్లా, మన పరిస్థితి మారట్లా, మన ప్రార్థన జీవితం మారట్లా, మన వాక్య ధ్యానం మారట్లా. కారణం ఏమిటంటే కనుక మన జీవితంలో ఏముందంటే కనుక బుద్ధిహీనత కలిగించే రాయి, అవిశ్వాసపు రాయి. ఏం చెప్పండి? అవిశ్వాసపు రాయి. ఈ రెండు రాళ్ళ నుంచి ఎప్పుడు జీవితం అలాగే ఉంటుంది. నువ్వెంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యం విన్నా, ఎన్ని ఏమి చేసినా అవిశ్వాసపు రాయి ఉండి బుద్ధిహీనత రాయి ఉంటే కనుక ఆ శరీరానికి చెమట పట్టినప్పుడు ఏ రీతిగా కంపు కొట్టిందో మన ఆత్మీయ జీవితం అలాగే ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకున్న వాడికి ఏ మేలు కొదువు చేయని చెప్తున్నాడు. నీతిమంతునికి ఆయన సహాయము చేసేవాడే, నీతిమంతుని మీద ఆయన దృష్టించేవాడే. మరి అన్ని దృష్టించిన ఏంటి పరిస్థితి అంటే కనుక ఈ రెండు రాళ్ళు నీ జీవితంలో ఉన్నాయి. ఒకటి బుద్ధిహీనత కలిగించే రాయి. ఈ స్థలంలో కూర్చున్న సహోదరి, ఈ స్థలంలో కూర్చున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ స్థలంలో కూర్చున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని జనాంగమైన మనము, దేవుని జనాంగమైన మనము రాజమార్గములు నడవలసిన వారము, ధ్వజమెత్తవలసిన వారము. జెండాను పైకెత్తగలిగిన మన జీవితంలో జెండాను పైకెత్తకపోవడానికి సంవత్సరంలో కారణం ఏంటంటే అవిశ్వాసపు రాయి. ప్రక్కనోడు చెప్పింది వింటాం, ఎల్లమ్మ పుల్లమ్మ చెప్పిన కబురు వింటాం, కానీ దేవుని మాటను ఏం చేయ చెప్పును కేర్ చేయము. హల్లెలూయా. అంతే అక్కడ ఒక మంచి మాట ఉంది, చూడ మాట మరొకసారి ఆ మాటను యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం నలభై మూడు వచనం, మీరు ఎలా నా మాటలు గ్రహింపకున్నారు? రెండు వేల ఇరవై నాలుగు దేవుని మాట గ్రహించావా? దేవుని మాటను విన్నావా? వాక్కు ప్రకారము జీవించావా? వాక్యమైన దేవుణ్ణి నువ్వు అనుసరించావా? ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ చాలా మంది ఆనందించి సంతోషించి వారికి కలిగినది చేసుకుంటూ వండుకుంటూ తింటూ ఆనందముతో కొత్త సంవత్సరానికి వెళ్తే సంవత్సరం అంతా కూడా ఆనందం అనుకుంటారు. కానీ క్రొత్త అంటే ఏది? ప్రసంగి భక్తుడు చెప్తున్నాడు, సూర్యుని కింద ప్రతీది కూడా పాతదే. ఏది క్రొత్త అంటే కనుక సంవత్సరము మాత్రమే మారుతుంది. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. సంవత్సరము మాత్రం మారుతుంది కనుక సంవత్సరం మారుతుంది, సంవత్సరంతో పాటు మనము కూడా మారాల. అది దిద్దుబాటు చేసుకోవడానికి, దిద్దుబాటు దిద్దుబాటు చేసుకుని సిద్ధపాటు కలిగి ఉండడానికి. హల్లెలూయా, హల్లెలూయా. అని చూడండి, చాలా మంది ప్రార్థన తక్కువగా ఉంటారు. రేపు చూద్దాంలే, ఏం చేద్దాం రేపు చూద్దాంలే, మీరు చాలా రాలేదని నేను వచ్చాను అని ఒక భావన మనకు వస్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా రాకపోయినా వచ్చావు, నువ్వు ధన్యుడు అంతే. హల్లెలూయా చెప్పాలా, హల్లెలూయా. నువ్వు ధన్యురాలు అంతే. ఎందుకంటే ప్రభువునందు ప్రయాస, చెప్పండి, ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదంటే ఎప్పుడు కూడా, ఎప్పుడు వ్యర్థమవుదు. వాళ్ళకి మనకున్న తేడా ఏంటంటే కనుక మనల్ని దేవుడు ప్రత్యేకించాడు. ప్రత్యేకించబడిన వారు కొంతమంది. పది మంది కన్యకల్లో బుద్ధి కలిగిన వారు ఐదుగురే ఉన్నారు. పది మంది కన్యకలే, కన్యకత్వం పది మందికి ఉంది, కానీ బుద్ధి ఉన్నవారు మాత్రం ఐదుగురే ఉన్నారు. హల్లెలూయా. మరి కనవ ఐదుగురే అయ్యారు? బుద్ధి లేని వారు. ఈ బుద్ధి లేని వారు ఏం చేశారు? బుద్ధిహీనత కలిగిన వారు ఏం చేశారంటే కదా, పెళ్లి కుమారుడు వచ్చే టైం దాకా వరకు కాపు కాసుకుని పెళ్లి కుమారుడు వచ్చే టయానికి వారి దివిటీల్లో నూనె లేదని కొనుక్కోవడానికి వెళ్ళిపోయారు.
ఏదండి కొనుక్కోవడానికి వెళ్ళిపోయారు అంతే. ఈలో పెళ్లి కుమారుడు వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు? తలుపేసేసాడు. అలా అయ్యా మీరు మాకు తెలుసు, మీరు మా బంధువులు, మీరు మాకు చుట్టాలు, మీ కొరకే మేము వేచి ఉన్నాము, మీ కొరకే నిద్రలేని రాత్రులు గడిపాము, మీ కొరకే మేము ఎదురు చూసాము, అన్ని మానుకున్నాము అంటే కనుక ఆయన ఏమనంటే, మీరెవరు నాకు చెప్పాలి, మీరెవరు నాకు తెలియదు. కారణం ఏమిటి? అప్పుడు వరకు వెయిటింగ్ చేశాం, అప్పుడు వరకు వేచాం, కానీ పెళ్లి కుమారుడు వచ్చే స్థాయికి వైపు తప్పుకున్నారు. ఏమైంది చెప్పండి? తప్పుకున్నారు. ఆ తప్పుకోవడం బట్టి ఏమైందంటే పెళ్లి కుమారుడు లోపలికి వెళ్ళాడు. విత్ సెకండ్లో ఏం చేశాడు? తలుపేసేసాడు. వాళ్ళు వస్తారు, ఎదురు చూస్తున్నారు, ఇప్పటి వరకు కష్టపడ్డారు కదా అని చూడలా. ఆ బుద్ధిహీనత బయట ఉంచింది. బుద్ధి కలిగిన వారు పెళ్లి కుమారుతో సహవాసము చేశారు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతున్నా, మన కుటుంబాలతో అడుగు పెడుతూ ఉన్నాం, కుటుంబాలతో అడుగు పెడుతున్నావు కనుక నీ జీవితం అంతా కూడా ఆనంద ఆనందకరంగా ఉండాలంటే, రాజమార్గం నడవాలంటే, విజయపు జెండాను ఎత్తాలంటే, ధ్వజమెత్తాలి అంటే కనుక నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎదురవుతున్న ఆ బుద్ధిహీనత రాయిను పక్కన పెట్టే, పక్కన పెట్టే, తీసే. ఎప్పటి వరకు నీ జీవితంలో కొన్ని కొన్ని కార్యాలు అవ్వలేదేమో, ఇంకా అవ్వవు అనుకుంటున్నావేమో, అవ్వవు అనుకున్నాను పేపర్ని చింపే, అవుతాయి అనుకుని రీతిలో కొత్త పేపర్ రాసుకుని నువ్వు ఇంటికెళ్ళు, దేవుడు నీకు కార్యము జరిగిస్తాను. నమ్మిన వారు చప్పులు కూడా వేస్తున్నామని పెడతాను. నువ్వు రాస్తే చాలు ఆయన నెరవేర్చగలిగాడు. రాయిని తీయడంటే రాయ తీయడం వాళ్ళ పని, చనిపోయిన లాజరు లేపడము ఆయన పని. రాయడు నీ పని, రాసిన దానిని నెరవేర్చడం నా యేసయ్య పని. నమ్మిన వారు చప్పులు కూడా వేస్తున్నామని భయపడతా. రాయడమే నీ పని, రాసిన దాన్ని నెరవేర్చడం ఆయన పని. అంతేగాని బుద్ధిహీనత కలిగే రాయిని బట్టు, అవిశ్వాసపు రాయిని బట్టు, ఈ రెండు రాళ్ళు బట్టు నీ జీవితాన్ని అలాగే ముందుకు సాగిస్తావని కాదు. నువ్వు ధ్వజమెత్తాలి, విజయపు జెండాను ఎగరవేయాలి. నిన్ను చూసి అనేకమైన వారు సంతోషించే రీతిలో ఉండడానికి.